Hello students, welcome back to our channel Koti Mee Seva. So A P టెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే ఈరోజు మనకి రిలీజ్ కావడమే జరిగింది. సో ప్రస్తుతానికి అయితే సైట్ కొంచెం ఎక్కువ మంది యూజర్స్ యూజ్ చేయడం వల్ల క్రాష్ అవుతాయి, సైట్ అయితే రీచ్ అవ్వట్లేదు అనమాట. బట్ కానీ ఆల్రెడీ హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు వాటిని ఆన్లైన్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూద్దాం. సో ముందుగా సైట్ ఓపెన్ చేయగానే మనకి A P TET Feb twenty twenty four అనే వెబ్సైట్ కనబడుతుంది అనమాట. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ సైట్ అయితే ఓపెన్ ఈ మెయిన్ లింక్ మీద క్లిక్ చేయగానే మనకి సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. అంటే ప్రజెంట్ అయితే సైట్ ఎక్కువ మంది యూజర్స్ యూస్ చేయడం వల్ల అయితే ఓపెన్ కావట్లేదు, బట్ కానీ మనకి ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ మీకు హాల్ టికెట్స్ ఆపోజిట్లో క్యాండిడేట్ లాగిన్ అని చెప్పేసి కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి యాజ్ యూజువల్గా ఎలా అయితే ఓపెన్ అవుతుందో మనకి candidate I D, date of birth, verification codes అనేవి అదే విధంగా ఓపెన్ అవుతాయి అనమాట. అక్కడ మీరు టెట్కి అప్లై చేసినప్పుడు మీకు ఒక టెట్ యొక్క ఐడి వస్తుంది అనమాట. టీఈటీ ట్వంటీ ఫోర్తో అయితే స్టార్ట్ అవుతుంది. అది ఇయర్ అప్లై చేసినట్టు మనకు గుర్తు. అక్కడ మీ యొక్క టెట్ యొక్క క్యాండిడేట్ ఐడి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, వెరిఫికేషన్ కూడా ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేయాలి. లాగిన్ క్లిక్ చేయగానే మీ యొక్క అప్లికేషన్ అనేది లాగిన్ అవుతుంది ఈ విధంగా. ఇక్కడ మీరు అప్లై చేసిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ క్యాండిడేట్ ఐడి, మీ క్యాండిడేట్ నేము, అంటే మీరు ఎంత అమౌంట్ పే చేశారు, ఆ యొక్క పేమెంట్ డీటెయిల్స్ ఎక్సెట్రా ఇవన్నీ ఉంటాయి. మీ ఫోటో, సిగ్నేచర్ ఎక్సెట్రా ఇవన్నీ కూడా. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో చూసినట్లయితే క్యాండిడేట్ సర్వీస్ అని చెప్పేసి కనబడుతుంది కదా. ఈ క్యాండిడేట్ సర్వీస్ మీద క్లిక్ చేయగానే మనకి కిందకి ట్యాబ్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఆ ట్యాబ్స్లో మనకి టెట్ ప్రింట్ అని కనబడుతుంది. టెట్ ప్రింట్ అంటే మనకి టెట్ యొక్క అప్లికేషన్ ఫామ్ అనమాట. ఇన్ కేస్ మీ దగ్గర ఫామ్ కానీ కనుక మిస్ అయినట్లయితే ఈ టెట్ ప్రింట్ మీద క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని రీప్రింట్ జనరేట్ చేసుకోవచ్చు. దాని కిందనే మనకి హాల్ టికెట్ డౌన్లోడ్ అని కనబడుతుంది. ఈ హాల్ టికెట్ డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే మనకి మీరు కనుక రెండు పేపర్స్కి అప్లై చేస్తే మీ యొక్క అక్కడ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. పేపర్ వన్, పేపర్ టూ, లేకపోతే ఏ పేపర్కి అప్లై చేశారు, ఏ పేపర్ యొక్క హాల్ టికెట్ కావాలని చెప్పేసి మనం పేపర్ని సెలెక్ట్ చేసుకోగానే ఆపోజిట్లోనే డౌన్లోడ్ హాల్ టికెట్ అని చెప్పేసి కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయగానే మీ టెట్ యొక్క హాల్ టికెట్ అయితే పీడిఎఫ్ రూపంలో మీ మొబైల్లోకి అయితే డౌన్లోడ్ అయితే అవుతుందన్నమాట. ప్రజెంట్ అయితే సైట్ అయితే వర్క్ అవ్వట్లేదు, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈరోజు మార్నింగ్ టెన్కి లాంచ్ చేశారనమాట. సో చాలామంది యూజర్స్ యూస్ చేయడం వల్ల అయితే వర్క్ అవ్వట్లా. Maybe afternoon twelve two three around ఆ టైంకి అయితే వర్క్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. ఈ వెబ్సైట్ యొక్క లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీరు అక్కడి నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. Thanks for this watching.